ఇప్పుడైతే
యాక్టింగ్ చెయ్యకు నువ్వు. ఇట్లా వస్తలేవు అవి ఇవి.
మార్నింగ్ టైంలో పెట్టుకోవాలిరా ముఖం కాడ ఉంకే.
ఇట్రా.
ఆ పొద్దుకి పోసి పెడితే నిద్రైనా వస్తుంది వానికి.
పండుకొని నిద్రనే పోతాను. ఆగు, నువ్వు పడేస్తున్నావు. మరి జరగడే.
చాయ్ పోసి పెట్టుకుంటే పిడాద కింద పడేస్తుంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇంట్లో అందరికి జ్వరాలు, దగ్గులు, సర్దులు మళ్ళీ స్టార్ట్ అయినాయి. అవి మస్తు దగ్గుతారు ఇద్దరు పిల్లలు. నెక్లైజర్ అయితే పెడుతున్నా, నైట్ తీసుకొచ్చింది ఇది. ఇగో ఇద్దరికి ఆమెకు జరసేపు పెట్టినా, ఇక వీడికి పెట్టినా. జర ఇది పెట్టడం మూలంగానే తగ్గింది. నైట్లోనైతే ఎక్కువ రాలేదు దగ్గు. ఇగో ఇవి
Ten bottles five five five
five five five five five ఇది పోసి ఎన్ఎస్ పోసి పెడితే తగ్గుతుంది. గ్లూకోజ్ కూడా ఎన్ఎస్ అయిపోయినట్టున్నది, ఒకటి చిన్నది తీసుకురావాలి. ఏ అంగడి మీకు ఏడు దాకా?
మేమా ఆడ దిశాల పాతింటికి పోతాం చూడు ఆడ.
ఎందుకురా పతంగులు మస్తున్నాయి పైన, వద్దు. ఇగో ఈ గుడిసి ఇలా కట్ చేయించుకొచ్చుకో.
ఇగో ఇట్లా ఇట్లా కట్టు రాపాము
నేను రావాలా చెప్పడానికి? మరి నువ్వు కటింగ్ చేసుకున్నప్పుడు నాకు ఫోన్ చేయి. నేను పైకి వీడు చెప్తే వాడు వినడు.
అంటే నీకు ఎప్పటి కథలే రా కటింగ్ ఇట్లా ఏమని చెప్పి.
లే వాడిని వదిలేవాడు
చెప్తే ఆడే వాడుతుంది.
వాడు వీడు చెప్తే వాడు వినడు. పెద్దమ్మ నూరా నూరా అంటున్నావు, టైం కానీ టైంలో వెళ్తేనే పోను.
ఏమైనా ఒక పతంగి శివుడు మొన్న రైట్ హ్యాండ్ ఇచ్చిందని పక్షిది
నీ పతంగి తోక కానీ ఇంకా కటింగ్ అయితే కొట్టించుకోపో, ఇప్పుడు ఎవ్వరు లేరు.
ఇప్పుడు తెలిసిందన్న.
అవును
అంటే మమ్మీకి చెప్పనీకి రాదారా? మమ్మీ రాదారా?
అమ్మ వస్తా చెప్తా, కానీ ఆయన ఏడుగా
అరే మరి చెప్తున్నా పోతే పైసలు ఇవ్వద్దు. ఏమంటానా?
కొడతారు కానీ ఆ గుడిసెలు అట్లనే పెడతారు.
ఏం దీనిలే తాగలే వీడు
ఎవరు నిన్న కొంచెం కళ్ళు తాగిండు అంతే, అంతేగారా? నిన్న నైట్ వండుకునేటప్పుడు కొంచెం తాగినావా?
అయిపోయింది అప్పుడే ఇప్పుడే అయిపోయింది.
ఎప్పుడు
నీకు కూడా దగ్గు సరేదా? ఇవ్వండి రేపు పని ఉన్నది, నల్ల వస్తుంది.
ఇట్లా అయితే ఎట్లారా మరి?
అదే
వర్ణనకి ఇప్పటిదాకా అది పెట్టినాం, వీనిస్తే మధ్యాహ్నం అది పెట్టినప్పుడు కొంచెం పెట్టాము. అది
మెల్లగరా గిన్నెల వల్ల కొడుతున్నావా, ఏం చేస్తున్నావు రా? వారిగా ఎత్తేసిన సప్పుడు బాగా వస్తుంది.
కేలాగారా మరి బాబు?
అన్నం నైట్ అన్నం ఉండే తింటావని అనుకుంటాను. నువ్వు పోయేది ఉందన్నావు కదా, మరి ఇలా మాకు పందిరి వరకు లేట్ అవుతుంది. బుక్కడ కడుపులు వేసుకొని పోతే ఏటేమన్నా కానీ అని పెట్టినా, మరి తింటావో తినవో.
ఏ తింటది పారేస్తావమ్మా. అన్నం దొరకక పసులు పడుకున్న రోజులు ఎన్నో ఉండే.
నైట్ పిల్లవాళ్ళు తినలేరు ఎవ్వరు, పిల్లలు తినలేరు, నాకు కూడా తినబుద్ధి కాదు. నువ్వు వచ్చే వరకు లేట్ అయింది.
చలన్నం తినకపోవడం కాదమ్మా, పసులు పడుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి నా జీవితంలో. బ్యాక్ చూసుకుంటే గట్లా అనుకుంటే ఎట్లా కానీ వేయి కొంచెం
పెట్టిన అల్లుసే
వేసేసి. నైట్ కర్రీ ఉందా?
కర్రీ ఉంది,
ఏ సండే కదా, వచ్చేటప్పుడు తీసుకొస్తా.
ఆకుకూర ఉంది. ఏం తీసుకొస్తావు?
ఏం కావాలి? ఏయ్ ఏమంటారా?
ఏయ్ ఎందుకు అగా ఏయ్ గాడిది
ఇట్లా ఇట్లా అంటుండు.
నువ్వు లేకపోతే మొత్తం నేను మిస్ అయినా మిస్ అయినా అని చెప్పి వాళ్ళు ఆంధ్రాకి పోయినప్పుడు ఎంత బాధపడ్డారా. గట్టిన నడతానుడు ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలి, మంచిగా ఉండాలిగా.
బ్రష్లు పెట్టుకోరు.
నా అయిపోయింది బ్రషింగ్ అయిపోయింది, అయిపోయింది.
నాది అయిపోయింది.
ఇక పిల్లలు సండే అందరు ఇంటికానే ఉంటారు, దమా ఖరాబ్ చేస్తారు. గిదే ఎగురుడు గిదే దుంకుడు. ఆగాగు
మరి వాళ్ళు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది.
అన్నా ఇందా.
ఇక మొన్నటిదాకా పది రోజులు ఉంటూ ఉంటూ
Tom and Jerry, Tom and Jerry, Tom, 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 kisses Mary, kisses Mary, kiss, kiss, kiss. I love Pepsi.
పైన ఆడుకోపోరు తెలిసే ఎండ కొడుతుంది ట్వంటీ మినిట్స్.
ఎండ కాడకపోరి
ఎండ అనేది తగులుతలేదు వాళ్ళకు. నల్ల వస్తుంది నాకు, ఇక పని చేసేసుకుంటే కొడుస్తుంది.
నల్ల ఇగో ఇవాళ ఇక పని చూడరు ఫ్రెండ్స్ ఎంత ఉందో. ఈ పని అంతా తీరే వరకు దగ్గర దగ్గర పదకొండు పన్నెండు కాదా. గిన్నెలు, బట్టలు, అగో రెండు బకెట్ల బట్టలు, నల్ల వస్తుంది ఆల్రెడీ డ్రమ్ములను నింపేస్తుంది. వాటర్ అంటే పిల్లలు పడతారు కొంచెం. ఇక పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి కొంచెం అటు ఇటు హెల్ప్ చేస్తారు నాకు. వాళ్ళు పూర్తిగా అంత దుర్మార్గులేం కాదు, వాళ్ళు ఆట ఆడుకుంటా వస్తే ఆటల్ని ఎంజాయ్ చేసుకుంటా పని సూత ఎంజాయ్ చేస్తారు. ఈమెకి ఇలా మొత్తం పని అంతా ఇక తీర్కం పొరాలు ఉన్నారు ఇక మహారాజు.
కొత్త ప్లేట్లు తీసిన నిన్నకు
ఉన్నాయని గిన్నెలన్నీ ఉరికేసుకొచ్చినావు కదా
ఈడలేవా పట్టాను గిన్నెలు. వేస్ట్ లేని వాళ్ళ పని అయ్యా, ఏ తోమలు ఉండదు, ఏ బాధ ఉండదు. ఇక మొత్తం దుమ్ము పట్టినాయి మళ్ళీ అన్నీ తోమాలి శివరాత్రికి.
మొత్తం. వీటి నిండా అటుపక్కకు నిండా ఇటు పక్కకు నిండా ఇటు ఇటు కింద బిందెలు ఉండే ఇంకా ఇవన్నీ తీసుకపోయి మొత్తం ఊళ్ళు వేసేసింది ఫ్రెండ్స్. ఫ్రీ అయిపోయింది.
మరి కోపం వచ్చింది నాకు. ఆడ కూడా ఫుల్ అయినా ఇంటికాడ. ఇక ఇప్పుడు పోయినప్పుడు మా టైం దొరుకుతుందో ఎట్లుంటుందో అవన్నీ తోమేసి రావాలి. అవి అసలు సంచలకి వెళ్ళి కూడా ఇప్పలేము మొన్న దసరాకి పోయినప్పుడు. ఆ ఇంట్లో పనికే సారైంది, తెల్లారే జ్వరం పట్టుకున్నది.
బయట అది మంచిగా ఉంది, అది అది కట్టి దాన్ని వెనకేసినాం కదా మొత్తం సెట్టింగ్ అంతా.
అవన్నీ తీసి ఇప్పాలి, తోమాలి ఫస్ట్.
చాయ్ ఒక ఇంత చిన్న గిన్నెలో పెడతాయి ఫ్రెండ్స్, కొద్ది ఇక్కడ తాకే వాళ్ళు మేము ఇద్దరమే తాగేది.
చాలా ఎందుకు మనం ఇద్దరమే కదా తాగడం, పిల్లలు తాగనే తాగరు. మా పిల్లలకు అసలు చాయ్ తాగే అలవాటే లేదు. ఎప్పుడన్నా అప్పలు వేసి తినబెడితేనే కరుసుకుంటా కరుసుకుంటా తింటారు. అప్పల మీదనైతే నా మీద మొత్తం ట్రోల్సే చేస్తాడు ఇక వీడియోలు. వద్దంటే తింటాను, తీసేసినాయి అని నువ్వే తింటున్నావు ఇట్లా అట్లా అని అంటాను. తినొద్దా, చేసింది ఎందుకు తినడానికే కదా పారేయడానికి, తింటే ఎందుకు అట్లా అంటారా, గట్లా అంటాను.
మరి ఎవరు తినరు ఫ్రెండ్స్, ఆమెనే తింటుంది. నేనైతే ముట్టనే ముట్ట. పిల్లల వాళ్ళు ఎంత ఇది చేసినా కానీ మళ్ళీ బిస్కెట్లు అవి ఏమో లేనిది వాళ్ళు ఇది చేసి చేయరు.
నిన్ను ముట్టంగా వద్దన్నావా ఏమన్నా?
ఇక పొద్దున్న దాకా తాపకోసారి మేక నెమరు వేసినట్టు నెమరెత్తుంది.
ఈ కడాయి ఏంది బర్రె బర్రె గింత దొడ్డుకున్నది అది
దానిలో ఏమన్నా చేసినావా?
చేసినాం మనం. మీ దగ్గర ఇట్లా పడ్డదంటే కాలు కట్టే అవుతుంది అది, అంత దొడ్డు ఉంది అది.
ఈ డోరు పడితే ఓపెన్ చేయడం వల్ల అంతా బాగా డస్ట్ అవుతుంది అసలు.
ఆ డోర్ ఓపెన్ చేస్తేనే మంచిగా. ఇప్పుడు సమ్మర్ ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా? ఆ డోర్ లేకపోతే ఏడ తగ్గిందమ్మా, గట్టినే ఉంది.
నీ జర జలుబు తగ్గిందా?
ఇక తగ్గిందంటే కొంచెం తగ్గింది, లోపలనైతే సుస్థి పోయింది. నైట్ గోళీలు వేసుకోకపోతే చాలా ప్రాబ్లం అవుతుండే.
ఇప్పుడు ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకో రెండు సార్లకు ఉన్నాయి.
తిన్నాక వేసుకో. అది ఏందో అట్లా అవుతుంది ఒక్కొక్కసారి.
అందరు గోళీలు తీసుకొచ్చి వేసిన తర్వాత అందరూ జర సుమ్సాముగా అనుకున్నారు. నాకు సార్ గోళీలు వేసుకుంటే నైట్ మొత్తం పానం.
లేకపోతే అవుతుంది. ఎండకు బ్రష్ పెట్టుకొని మొన్న తెచ్చుకుంటే అయిపోయింది.
ఇక మొన్న అంత టైం సెట్ కాకపోతే తగ్గుతుంది అనుకుంటే అదేం తగ్గుతుంది, వచ్చింది ఉట్టిగా పోతుంది. ఇక పోతుంది ఇక యుద్ధానికి. అదే పని. సరే అమ్మ, అన్నం అన్నయ్య మరి తింటా.
వేస్తే కొద్దిగా గరం డ్రమ్ము కూడా నిండినట్టే ఉన్నది.
ఆ పని ఎంత చేసినా తీరది.
నీ ఇంట్లో పని తీరుతుంది. సండే వస్తే అందరికి సెలవు ఉంటుంది మరి, మాకైతే సెలవు ఉండదు అసలు. పిల్లలు సండే సండే అని పిల్లలు లేవరు. ఇగో మీరు కూడా సండేనే కదా ఇయ్యాలి అంటారు, మాకు మాత్రం ఏ సండే లేదు. పని చేస్తూనే ఉండాలి. ఈ పందిరి వరకే పన్నెండు అవుతుంది, వంట చేసుకొని తినే వరకు ఒకటి అవుతుంది. ఇక వాళ్ళకి సండే సండే అని వాళ్ళని ఏమి ఇబ్బంది పెడతాం, పిల్లలు ఇబ్బంది అయినా ఇక వాళ్ళు ఉండేది మీకు ఒకటేసారి కదా. ఇక అటు ఇటుగా వాళ్ళు అటు పడతారు కానీ ఇలా లేవని కూడా లేవలేదు, ఇద్దరు అనుకున్నారు. ఇక చేసుకుందాం అని చెప్పేసి ఇక కూర్చున్నాం. ఎవరికి హాలిడే ఉన్న ఆడవాళ్ళకి మాత్రం ఏ రోజు హాలిడే ఉండదు, పనికి కంపల్సరీ చేసుకోవాల్సిందే. లేట్ అయినా సరే తొందర అయినా సరే ఎప్పుడైనా సరే ఈ పని మాత్రానికి దీనికి మాత్రం హాలిడే ఉండదు. దీనికి హాలిడే ఉంటే మంచిగా ఉంది. హాలిడే ఉండాలంటే వండుకొని తినే పని ఉండద్దు అన్నమాట.
ఎవరైనా వండి వండి పెడితే మంచిగా అనిపిస్తా అమ్మ.
అనిపించదా మరి? ఇప్పుడు సండే సండే అని వాళ్ళు ఏమన్నా అంటే సండే అనేది, నువ్వేమన్నా అంటే సండే అంటే, మరి మాకు మండే మేమేమన్నా రాలిగా ఈ పని చేయందే వెళ్ళదా.
మరి నేను సండే అంటే నీ పరిస్థితి ఏందంటావా?
మరి నేను సండే అని సపరేట్గా నేను అంటా మీ లెక్కనే. ఇక్కడ పోయి పని తప్పదు, ఆడలు ఎన్ని రోజులు ఉన్న రోజులు చేసుకోవాల్సిందే. ఏ పని తప్పినా కూడా ఈ పని అయితే తప్పదు.
దా చాయ్ వద్దురా మన.
నువ్వు చేస్తే పని చేస్తూనే ఉన్నా మళ్ళీ చాయ్ పోతురా అనబడుతుంది.
కూర తెస్తావు అప్పటికి సండే ఏదైనా పట్టుకురా వచ్చేటప్పుడు.
సండే ఏం తేవాలమ్మా?
ఏమన్నదే చికెన్ అయినా మటన్ అయినా
రాంగా తీసుకొస్తలే. పన్నెండు అయితే కావచ్చు, పన్నెండు ఒకటి అయితే వస్తున్నాను రాని.
తీసుకురా. అంతేనా?
పన్నెండు ఒకటి అయితే నాలుగు అయితే చెప్పలేము.
మధ్యాహ్నం అయితే పొద్దు నిన్న గట్టిన రాత్రి పది కాలే. వీడియో కనుక నచ్చినట్టయితే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు అసలు. కొత్త సబ్స్క్రైబర్లు వస్తున్నారు కానీ ఎక్కువ వస్తలేవు, ఏదో తక్కువ తక్కువ. లైక్స్ కూడా ఎక్కువ వస్తలేవు. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొడతలేరు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి ప్లీజ్. బాయ్.